హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో సంస్కారం కథ విందాం. మనిషి సంస్కారం చదువుకి ఆర్థిక బలానికి సంబంధం లేదు అంటానికి ఉదాహరణగా ఈ కథ. మరిక కథలోకి వెళ్దామా? అబ్బబ్బబ్బా, ఈ కొబ్బరి ముక్కలకు కాపలాకాయలేక చస్తున్నా. కన్ను మూసి తెరిచేలోగా తన్నుకుపోతున్నాయి వెధవకాకులు. అయినా మీ చాదస్తానికి వేగలేక చస్తున్నాననుకోండి. ఈ కాలంలో కూడా ఏమిటి ఈ నూనె ఆడించుకోవడాలు? నా కర్మ కాకపోతే పెచ్చులు తీయడం, ముక్కలు కోయడం, ఎండబెట్టడం నా వల్ల కాదు బాబు. గుళ్ళో కొట్టినవన్నీ తెచ్చి నా నెత్తిన పడేస్తారు. ఇక నుంచి నా వల్ల కాదు అంటూ కేకలేస్తున్నారు లలితమ్మగారు. తెల్లవారుజామున 4ంటికి గుడికెళ్ళి 11 గంటలకు ఇంటికొచ్చారు శాస్త్రిగారు. ఆచమనం తప్ప పచ్చి మంచినీళ్లు కూడా తాగలేదు. ఈవిడ దండకంలో కొత్తే ఉంది. ఏదైనా మాట మాట్లాడితే దానికి ఉత్తర పీఠిక, స్తోత్రం, పూర్వపీఠిక, ఫలశ్రుతి చెప్తే కానీ ఆపదు. నాకు కాస్త పలహారం పెడితే తిని కాసేపు నడుం వాలుస్తాను అన్నారు శాస్త్రిగారు. తిన్న తరువాత కాసేపు పేపర్ తిరిగేసి గదిలోకెళ్ళి మంచం మీద వాలారో లేదో గుప్పున కొట్టింది చేపల వాసన. లలిత, ఏమిటి వాసన? గదిలో నుంచి అరిచారు శాస్త్రిగారు. ఆ కిటికీ తలుపు తెరుచుకోవచ్చుగా, స్వచ్ఛమైన గాలి లోపలికొస్తుంది అని అరిచారు లలితమ్మగారు పెరట్లో నుంచి. కిటికీ తలుపు తెరిచిన శాస్త్రిగారు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయారు. అరగంట క్రితం తిన్నదంతా గొంతులోకొచ్చేసింది. గబగబా బయటికొచ్చేసి, ఏంటో చూడు అరుగు మీద ఏముందో, దుంప తెగ పేగులు కూడా బయటికి వచ్చేస్తున్నట్టున్నాయి అనగానే, ఇందా ఈ ముక్కల దగ్గర నించోండి చూసొస్తాను అని వీధి తలుపు తెరిచి మళ్ళీ ఏదో దండకం మొదలెట్టింది లలితమ్మ. ఈసారి ఎవరి మీదనో భద్రకాళ్ళలా విరుచుకుపడుతుంది. విసురుగా పెరట్లోకొచ్చి శాస్త్రిగారికి చెప్పింది, ఎవరో ముసలమ్మ చేపల గంప పెట్టుకొని కూర్చుంది అరుగు మీద, ఇంకే అరుగు దొరకనట్లు. ఓ బకెట్ నీళ్లు పట్టుకెళ్ళి చల్లండి ఆవేశంగా చెప్పి వెళ్ళి మరలా కొబ్బరి ముక్కల ముందు స్టూల్ మీద కూర్చుంది. వీధి అరుగు మీదకి నీళ్లు పట్టుకెళ్లేసరికి ఆ ముసలమ్మ అక్కడే ఉంది. లేచి నిలబట్టానికి కూడా సత్తువ లేనట్టుంది. గంప ఎత్తుకోపోయి తూలిపడి ఎలాగో తమాయించుకుని లేచింది. ఏమ్మా, ఒంట్లో బాలేదా, ఏమైంది అడిగారు శాస్త్రిగారు. అవును బాబయ్య, జ్వరం వచ్చింది, గొంతెండిపోతుంది, చాలా నీరసంగా చెప్పింది ముసలమ్మ. సరే, ఆ గంప సందులో పెట్టుకుని వచ్చి కూర్చో, ఈలోగా మంచినీళ్లు తెస్తాను అని లోపలికెళ్ళి నీళ్లు, గోరువెచ్చని పాలు గ్లాసుల్లో పట్టుకొనొచ్చారు. సందులో ఆడుకుంటున్న ఓ పిల్లాన్ని పిలిచి 10 రూపాయలిచ్చి కిరాణా కొట్టుకెళ్ళి ఓ రొట్టె ముక్క తెమ్మన్నారు.
ఇందా ఈ రొట్టె ముక్క తిని పాలు తాగు, తరువాత ఈ బిళ్ళ వేసుకుని అలా కాసేపు ఒరుగు, అదే సర్దుకుంటుంది అని ఓ క్రోసిన్ టాబ్లెట్ కూడా ఇచ్చేశారు. గంట తర్వాత వచ్చి చూస్తే ఆమె అక్కడ లేదు. గంప తీసుకుని వెళ్ళిపోయింది. విషయం తెలుసుకున్న లలితమ్మ మళ్లీ దండకం మొదలెట్టారు. పళ్ళెల్లో పడే రూపాయి దక్షిణ కోసం పాకులాడే బతుకులు మనవి. సంగసే ఒకటి. సాయంత్రం ప్రసాదం కోసం ఉంచిన పాలవి ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తారు? కొబ్బరి ముక్కలు ఎండబెట్టుకోవడానికి వల నేయించమని ఏళ్లుగా మొత్తుకుంటున్నా. నన్ను ఎండలో కాపలా పెడతారు కానీ ఓ 100 రూపాయలిచ్చి వల మాత్రం అల్లించరు. 10 రూపాయలిచ్చి రొట్టె కూడా కొనిచ్చారంట. ఎంత ఉదారమో వ్యంగ్యంగా అంటూ మూతి 33 వంకర్లు తిప్పారు. పోన్లేవే, జ్వరంతో ఉంది, పాలదేముంది, ప్రెసిడెంట్ గారికి కబురెట్టి ఓ లీటర్ పాలు పంపించమంటే సరి, ప్రసాదానికే కదా సర్ది చెప్పడానికి చెబుదామనుకున్నారు. కానీ తనలో తానే అనుకోగలిగారు శాస్త్రిగారు. నెల రోజులు గడిచాయి. సాయంత్రం 5ంటికి పంచె కట్టుకుని పళ్ళెం పుచ్చుకుని గుడికి బయలుదేరారు శాస్త్రిగారు. వీధి తలుపు తెరవగానే గుమ్మంలో నించుని ఉంది ముసలమ్మ. అరుగు మీద గంప పెట్టి ఉంది, కానీ వాసన రావట్లేదు. చక్కగా ఉతికారేసిన చీర కట్టుకుని పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని చేతులు జోడించి దండం పెట్టింది శాస్త్రిగారిని చూసి. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగారు శాస్త్రిగారు. బాగున్నాను బాబయ్యా, ఆపదలో కాపాడారు, మీ రుణం తీర్చుకోలేను. ఏం పర్లేదమ్మా, నేనేం చేశాను, ఓ బిళ్ళ కాసిని పాలు ఇచ్చాను అంతే కదా, వెళ్ళిరా అని ముందుకు కదలబోయారు శాస్త్రిగారు. లేదు బాబయ్య, ఇది మీకోసమే తెచ్చాను అంది గంప చూపిస్తూ. ఏముందందులో అడిగారు శాస్త్రిగారు. మా ఇంటికాడ కొబ్బరి చెట్టుందండి, 10 కాయలు దింపించి ఒలిపించాను. మా ఆయన మోకుతాళ్లు అల్లుతాడండి, 10 గజాల తాడు అల్లించాను, గిలకబావి సేత కట్టుకోవచ్చండి. మరేమోనండి, సిక్కం కూడా అల్లించేశానండి. సిక్కమా, అదేంటి అర్థం కాక అడిగారు శాస్త్రిగారు. వలండి వల, ఏమైనా ఎండలో ఎండబెట్టుకుంటే సిక్కమేసెత్తే ఇంకా కాకులు కూడా ఉండదండి. ఇంకా చింత చిగురు సీమ చింతకాయలు కూడా ఉన్నాయండి. కొత్త గంపండి, చేపలు గట్రా దీనికి అంటుకోలేదండి. గంప ఉన్న పళంగా లోపల కట్టుకుపోండి. మీరు పంతులు గారు కదండి బాబయ్య, మడి ఆసారం ఉంటదని నేనే తానం చేసి కట్టేశానండి అన్నీ. ఆయ్ కుక్క తిప్పుకోకుండా చెప్పేస్తుంటే నిశ్చేష్టులై వింటున్నారు శాస్త్రిగారు. పువ్వుల పొట్లం మర్చిపోయారంటూ శాస్త్రిగారి వెనకాల వచ్చిన లలితమ్మకు నోట మాట రాలేదు. ఎల్లొత్తానండి పంతులు గారు, దండాలండి అమ్మగారు అని ఇద్దరికీ దండాలు పెట్టేసి వెళ్ళిపోబోతుంటే ఆపి మొల సంచిలో నుంచి 50 రూపాయలు తీసి ఇవ్వబోయారు శాస్త్రిగారు.
వద్దు బాబయ్యా, తమలాంటి ధర్మప్రభుల దగ్గర మేం పుచ్చుకోకూడదు, వత్తానండయ్యా అంటూ వెళ్ళిపోయింది. మనిషి ఆర్థిక సామాజిక స్థితికి సంస్కారానికి సంబంధం లేదు అంటానికి ఉదాహరణ ఈ కథ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.